Hi all, welcome to our channel Navya's world with V K. Hi అండి, అందరూ బాగున్నారా? బాగుండాలని నా వెంకటేశ్వర స్వామిని ఎప్పుడు కోరుకుంటూ ఉంటానండి. మేము కూడా చాలా చాలా బాగున్నాం. ఈ రోజు మీ ముందుకి స్నాక్స్ రెసిపీతో వచ్చేసాను. స్నాక్స్ అంటే ఏంటి, మళ్ళీ ఏదన్నా అంత అన్హెల్దీనా అనుకుంటున్నారా? లేదు, స్నాక్స్ లో కూడా మనం చాలా చాలా హెల్దీ రెసిపీస్ చేసుకోవచ్చు. హెల్దీ ఉంటది, టేస్ట్ ఉంటది, చాలా చాలా బాగుంటది. ఎక్సెప్ట్ ఆయిల్ కొద్దిగా ఎక్కువ పడుతుంది అంతే. ఆ ఇంట్లో పెద్దవాళ్ళు ఉంటే ఆయిల్ ఎక్కువ పడుతుంది కదండి. సో ఇది నా ప్రాబ్లమే కాదు, ఇంట్లో అమ్మలు ఉన్న అత్తలు ఉన్న ప్రతి ఒక్కరి ప్రాబ్లం. వాళ్ళు ఉంటే కనుక కొద్దిగా ఆయిల్ ఎక్కువ వేస్తారు. సో స్నాక్స్ అంటే కూడా ఆయిల్లో మనం ఫ్రై చేసేవే ఉంటాయి కదా. ఆ సో నేనైతే one of the tasty healthy, చాలా హెల్దీ అండి, అటువంటి స్నాక్ మీకు ఇప్పుడు చూపిస్తున్నాను. అదే పాలక్ పకోడీ. సో పాలక్ పకోడీ పాలకూర ఉంటుంది కాబట్టి చాలా చాలా హెల్దీ అండి, చాలా మంచిది. చిన్న పిల్లల నుండి పెద్దవాళ్ళ వరకు అరుగుదల ప్రాబ్లం కూడా రాకుండా, మనం పకోడీ అంటే మనకు ఆ రోజు కొద్దిగా గ్యాస్ ఫామ్ అయినట్టు అలా ఉంటుంది కదా, అలా అస్సలు ఉండదు. అరుగుదల ప్రాబ్లం కూడా రాదు. చాలా హెల్దీ స్నాక్, ఆకుకూర ఉంటుంది కాబట్టి డైజెషన్ కి కూడా యూజ్ అవుతుంది. సో అదే పాలక్ పకోడీ, టేస్టీ, హెల్దీ, ఆ అలాగే డిఫరెంట్ టైప్ స్నాక్, ఏ ఏజ్ గ్రూప్స్ వాళ్ళైనా ఇష్టంగా తినే స్నాక్. సో చూపించడానికి మేము రెడీగా ఉన్నాం, చూడటానికి మీరు రెడీగా ఉన్నారా? వచ్చేసేయండి చూసేదురు కానీ. పాలక్ పకోడీకి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ చూపించడానికి నేను రెడీగా ఉన్నానండి. ఇదిగోండి ఇంగ్రీడియంట్స్ అన్ని ఇట్లా కట్ చేసి పక్కన పెట్టేసుకున్నాను నేను. సో పాలక్ పకోడీ ఫస్ట్ వచ్చేసి పాలకూర కదా. నేను ఇక్కడ ఒక కట్ట పాలకూర బాగా క్లీన్ చేసుకుని కట్ చేసి పక్కన పెట్టుకున్నాను పాలకూర. అలాగే రెండు మీడియం సైజ్ ఉల్లిపాయలు కట్ చేసి పక్కన పెట్టుకున్నాను. ఒక ఏడెనిమిది పచ్చిమిరపకాయలు సన్నగా కట్ చేసి పక్కన పెట్టుకున్నా. అండ్ కొత్తిమీర, కరివేపాకు, ఆ అట్లాగే మెయిన్ పాలక్ పకోడీలో మెయిన్ ఇంగ్రీడియంట్ ఏంటండి, సో శనగపిండి. నేను ఈ కప్తో శనగపిండి తీసుకున్నాను. సో ఇది కొలత. అండ్ నెక్స్ట్ వచ్చేసి క్రిస్పీనెస్ కోసం బియ్యపిండి. సో ఒక టూ టేబుల్ స్పూన్స్ ఆఫ్ బియ్యపిండి తీసుకున్నాను. అండ్ నెక్స్ట్ వచ్చేసి సో గోధుమ పిండి తీసుకున్నానండి. ఏంటది కొత్తగా గోధుమ పిండి అనుకుంటున్నారా? సో బియ్య పిండి అయితే క్రిస్పీనెస్ కోసం కదా. మనకి శనగపిండి ఏంటంటే ఒక్కొక్కసారి గ్యాస్ ఫామ్ అవుతుంది, కొద్దిగా అరగదు అని చెప్పి ఆ చాలా మటుకు ఇప్పుడు కొద్దిగా మనం చపాతీ పిండి కూడా, అదే గోధుమ పిండి కూడా తీసుకోవచ్చండి. నేను కొద్దిగా గోధుమ పిండి కూడా తీసుకున్నాను. ఇలా ఏంటంటే శనగపిండి క్వాంటిటీ కొద్దిగా తగ్గించుకోవచ్చు మనం గోధుమ పిండి వాడటం వల్ల. అందుకనే హెల్త్ కోసం గోధుమ పిండి, అలాగే తగినంత ఉప్పు అండ్ పిండి కలుపుకోవడానికి వాటర్ అండ్ ఒక్క టేబుల్ స్పూన్ జీలకర్ర. సో మిగిలినవన్నీ తర్వాత చూపించేస్తాను, ఎలా కలుపుకోవాలో ఏంటో చూసేద్దాం. వచ్చేస్తారా? ఇదిగోండి రెడీగా ఉన్నాం. ఇదిగోండి బౌల్ పక్కన పెట్టుకుని సో ముందుగా ఆనియన్స్ వేసేసుకుంటున్నాము. కట్ చేసి సన్నగా తరిగి పక్కన పెట్టుకున్న ఆనియన్స్, అలాగే పచ్చిమిరపకాయలు వేసేసుకుంటున్నాం ఒక బౌల్లోకి. సాల్ట్ కూడా వేసేసుకుంటున్నామండి. ఇప్పుడు ముక్కలకి బాగా ఉప్పు పట్టేలాగా కలుపుకోవాలి. ముందు వీటికి ఉప్పు పడితేనే కదా టేస్ట్ బాగుండేది, అందుకనే ముందు ముక్కలకి ఉప్పు పట్టేలా కలుపుకుంటున్నాం. నెక్స్ట్ పాలకూర వేసుకుంటున్నాం. కొత్తిమీర, పాలకూర, కరివేపాకు అన్నీ వేసేసుకుంటున్నాము. ఇప్పుడు పాలకూర కూడా ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు లాగా బాగా కలుపుకోవాలి. సో నెక్స్ట్ వచ్చేసి శనగపిండి వేసుకుంటున్నాం అండి. మనం వేసుకున్న ఆకుకూర, ఉల్లిపాయలు ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు అన్ని బాగా కలుపుకున్నాక సాల్ట్ వేసుకుని నెక్స్ట్ మనం శనగపిండి వేసుకున్నాం. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి గోధుమ పిండి, నెక్స్ట్ బియ్య పిండి. One by one one by one ఒకదాని తర్వాత ఒకటి వేసుకుని బాగా కలుపుకోవాలి. జీలకర్ర వేసుకుంటున్నాం ఇప్పుడు. సో మరో పక్కన స్టవ్ వెలిగించుకుని బాండి పెట్టుకున్నాం అండి. ఆయిల్ కూడా పెట్టేసుకున్నాము. ఆయిల్ హీట్ అయ్యేంత వరకు వెయిట్ చేయాలి కదా. ఇప్పుడు హీట్ అయిన కొద్దిగా ఆయిల్ తీసుకుని పకోడీలో పకోడీ పిండిలో వేసుకుంటున్నామండి, క్రిస్పీనెస్ కోసం. ఇదిగోండి కొద్దిగా పసుపు వేసుకుంటున్నాం. పిండి అయితే పిండిలో అయితే ఎక్కువ వాటర్ పోసుకోక్కర్లేదండి, ఆకుకూరలో ఉన్న వాటరే సరిపోద్ది. మనకి ఎక్స్ట్రా వాటర్ ఏమీ పోసుకోవాల్సిన అవసరం లేదు. కొద్దిగా కావాలంటే మనం చూసుకుని పోసుకోవాలి వాటర్ అనేది. ఆకుకూరలో ఉన్న వాటర్తోనే సరిపోద్ది మనకి. ఆయిల్ హీట్ అయింది. సో ఇప్పుడు మెల్లిమెల్లిగా వేసేసుకోవాలి మనం. మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని.
ఇదైతే చాలా హెల్దీ స్నాక్ అండి. ఆ ఇక్కడ మనము పాలకూర వాడుకున్నాం కాబట్టి శనగపిండి కొద్దిగా తక్కువ వాడుకున్నాము. గ్యాస్ ప్రాబ్లమ్స్ అలా ఏం కూడా రావు. చిన్న పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు ఇది చాలా హెల్దీ స్నాక్. ఈవినింగ్ టైంలో మనకి ఏమాత్రం I mean మన డైట్ లో ఇంక్లూడ్ చేసుకునే స్నాకే. ఇంకోండి, మా ఇంట్లో మా మమ్మీ ఉందంటే, మమ్మీ అనే కాదండి పెద్దవాళ్ళు ఎవరున్నా సరే వాళ్ళకి ఎందుకో ఆయిల్లో డీప్ గా చేసేది ఇష్టం అనమాట. మమ్మీ నీకెందుకు మమ్మీ ఇట్లా ఆయిల్లో ఫ్రై చేసేవి బాగా ఇష్టం?
మాకు మొదటి నుంచి ఇయ్యే అలవాటమ్మా. మా నాన్నగారికి కూడా, తాతగారు తాతగారికి కూడా ఇయ్యే ఎక్కువ ఇష్టం.
అసలు మా మమ్మీ వస్తే ఆయిల్ ఎంత వాడుతుంది అంటే అంత వాడుతుందండి.
ఆయిల్లో ఫ్రై చేసి ఆయిల్ అవ్వండి మరి ఎట్లా అవుతుంది మరి, టేస్టీగా కావాలన్నీ అంటే మరి టేస్టీ టేస్టీ
అసలు ఎప్పుడు ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకునేవే చేస్తుంది.
రోజు చేసుకుంటావా ఏంటమ్మా?
నేను ఆయిల్ తక్కువ ఆయిల్ తక్కువ అని చెప్పి నేను ఎంత అంటానో మా మమ్మీ అంత ఆయిల్ ఎక్కువ వాడుతుంది. అసలు అది మనం ఏమీ చేయలేం అన్నమాట.
కంట్రోల్ చేయలేవా నువ్వు నన్ను?
నేను కంట్రోల్ చేయలేనండి. మా ఇంట్లో అయితే ఆయిల్ మా మమ్మీ ఆ చే ఇదిగోండి ఇలా స్నాక్స్. కాకపోతే ఏంటంటే మనం ఇంట్లోనే చేసుకుంటాం కాబట్టి ఇంకా ఓకే అని చెప్పి ఇంకా అనుకుంటాం. కానీ అదిగోండి ఆయిల్లో డీప్ గా ఫ్రై చేస్తుంది మా మమ్మీ అసలు పకోడీని. ఆయిల్ తక్కువ వెయ్యి తక్కువ వాడు అన్నప్పుడల్లా ఇట్లా స్నాక్స్ ఇవన్నీ చేస్తుంది. తినేటప్పుడు టేస్టీగానే ఉంటదండి, కానీ ఏం చేస్తాం,
రోజు చేస్తావా ఏంటమ్మా? ఎప్పుడన్నానే కానీ రోజు చేసుకోం కదా. రోజు ఎందుకు చేసుకుంటాం చెప్పు?
కాకపోతే బయట తెచ్చుకుని తింటాం కన్నా ఇంట్లో హెల్దీ అని చెప్పాండి.
బయట తెచ్చుకుని తినే కన్నా హెల్దీ కదా.
ఏం చేస్తాం.
మంచిగా కలర్ వచ్చే వరకు వేపుకోవాలి ఇట్లా. చాలా ఆరోగ్యం అసలు. ఆయిల్ కూడా ఎక్కువ తీయదు. కొంత ఆయిల్ కూడా ఏమి ఎక్కువ తీయదు. మనం బియ్య పిండి వేసుకునేది ఆయిల్ ఎక్కువ తీయకుండానే. బియ్య పిండి వేస్తే ఆయిల్ ఎక్కువ తీయదు.
సరే, నాకు అక్కడ నువ్వు ఆయిల్ అది ఆయిల్ మాత్రమే కనిపిస్తుంది, ఇంకేం కనిపించట్లేదు.
సరే ఓకే.
ఫ్రై అయిపోయాయండి. ఇప్పుడు మనం ప్లేట్లోకి తీసుకోవాలి. సో ప్లేట్లోకి తీసుకుంటున్నాం.
పాలకూర వేసాం కాబట్టి కొద్దిగా కలర్ డార్క్ గా కనపడుతుంది.
ఓకే సరే.
సో ఇలాగే రెండో వాయి కూడా వేసుకుంటున్నాము. ఇలాగే రెండో వాయి కూడా వేసుకుంటున్నాం అండి. ఇప్పుడు ఈ వాయి కూడా వేగేంత వరకు వెయిట్ చేద్దాం. రెండో వాయి కూడా ఫ్రై అయిపోయిందండి. ఇప్పుడు ప్లేట్లోకి తీసుకుంటున్నాం. ఇప్పుడు ప్లేట్లోకి తీసేసుకుంటున్నాం మొత్తం.
అట్లాగే మిగిలిన పిండి.
అలాగే మిగిలిన పిండి కూడా వేసేసుకోవాలి. ఎస్, ఇదిగోండి వేడి వేడి పాలక్ పకోడీ రెడీ అయిపోయింది. సో ఇదైతే సింపుల్ గా చేసుకోవచ్చు, అలాగే టేస్టీ రెసిపీ, హెల్దీ రెసిపీ. అలాగే మన ఇంట్లో కనుక చిన్న పిల్లలు ఉంటే వాళ్ళకి మనం హెల్దీ రెసిపీ పెట్టాలి అని చెప్పి అనుకుంటే మాత్రం ఇది వన్ హెల్దీ స్నాక్ అండి. ఇది one of the choice healthy snack కి. సో రెడీ అయిపోయింది, చాలా ఈజీగా చేసుకోవచ్చు, అలాగే చాలా టేస్టీగా ఉంటది. చిన్న పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు అందరూ ఇష్టంగా తినేది, అలాగే అందరూ తినగలిగేది కూడా, హెల్దీ కదా. అందుకని మనం పాలకూర వేసుకున్నాం కాబట్టి ఇది చాలా అంటే మనకి మంచి హెల్దీ అండి. ఆయిల్ కూడా తక్కువ తీసుకుంటది, క్రిస్పీగా ఉంటది, చాలా బాగుంటది హెల్దీ స్నాక్ అనేది పాలక్ పకోడీ. సో రెడీ అయిపోయింది. మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేసి మీ పిల్లలకి పెట్టి మీ పిల్లలు ఏమన్నారు ఏంటి అనేది నాకు కమెంట్ బాక్స్ లో పెట్టండి. And thank you for watching. అలాగే నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే నా ఛానల్ని లైక్ చేయండి, నా వీడియోస్ని లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, కమెంట్ చేయండి, షేర్ చేయండి. Thank you so much for watching. So మరొక మంచి రెసిపీతో మీ ముందుకు వచ్చేస్తాను నెక్స్ట్ వీడియోలో. Bye bye.